Hi viewers, నిన్న ఆంధ్రప్రదేశ్లో 10th class result వచ్చింది. అందులో ఆకుల వెంకట నాగసాయి మనస్వి 600 గాను 599 మార్కులు తెచ్చుకుంది. మనస్ఫూర్తిగా ఆ చిట్టి తల్లిని, ఆ బంగారు తల్లిని ఆశీర్వదిస్తూ ఉన్నా అండ్ వాళ్ళ పేరెంట్స్ని ఆశీర్వదిస్తున్నా. ఎందుకంటే వాళ్ళిద్దరు కూడా టీచర్లు. పండిత పుత్రహ పరమసుంటహ అంటారు, అది ఎక్కడో ఒకటిద్దరు అంతే. ఆల్మోస్ట్ మిగతా అంతా కూడా టీచర్ల పిల్లలంటే బాగా చదువుతారు. ఈమెకి ఒక మార్క్ ఎక్కడ పోయిందంటే హిందీలో పోయింది, సెకండ్ లాంగ్వేజ్. రిమైనింగ్ అన్నీ 100కు 100 100కు 100, ఒక హిందీలో మాత్రం ఇలా. Then నేను చెక్ చేశాను, ఇద్దరూ కూడా గవర్నమెంట్ టీచర్లు కదా, మరి ఈ అమ్మాయిని కూడా గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసి ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఏమో అసలు ప్రభుత్వ స్కూల్ సూపర్ అని అద్దెనిధులు అంటున్నాడు, ఇంకేం మరి క్రెడిట్ ఇంకా గవర్నమెంట్ స్కూల్ కదా నేను అనుకున్నా. తీరా చెక్ చేస్తే ఆ అమ్మాయి నూజివీడులో ఉన్నటువంటి నారాయణ స్కూల్లో చదువుతూ ఉంది. వీళ్ళది వచ్చేసి ఏలూరు దగ్గర ముసునూరు మండలం రమణక్కపేట. తల్లిదండ్రులు వచ్చేసి నాగవరప్రసాదరావు, తల్లి పేరు వచ్చేసి నాగశైలజ, ఇద్దరు కూడా టీచర్. ఇక్కడ ఈ అమ్మాయి మనస్వి వాళ్ళ నాన్నగారి గురించి చెప్పిన మాటలు నాకు భలే నచ్చాయి. ఆయన ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం డిఎస్సి రాస్తే 2023లో అంటే లాస్ట్ ఇయర్ రిజల్ట్ వచ్చి అది కేసులో నడిచి చివరికి క్లియర్ అయిపోయి then ఆయనకు ఉద్యోగం ఇచ్చింది. మీకు బాగా గుర్తుంటే ఒక ఆయన పిచ్చి ఆయనకు రోడ్డు మీద తిరుగుతూ ఉన్నాడు, ఆయన కూడా ఉద్యోగం వచ్చింది. ఆయన డిఎస్సి అప్పుడు ఎప్పుడు రాస్తే ఇప్పుడు వచ్చింది బాబు, పద్ధతికి ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నాడు, బాగున్నాడు అనుకున్నాం. ఆయన అసలు ఇప్పుడు ఎలా ఉన్నాడు తర్వాత వీడియో ఇస్తా, చెక్ చేస్తా, ఓకేనా? సో మొత్తానికి వచ్చింది. ఈలోపు వాళ్ళ నాన్న వ్యవసాయం చేశాడు అండ్ ఆయనకి చేతనైనటువంటి వచ్చినటువంటి పనులన్నీ చేసుకుంటూనే ఉన్నాడు. వాళ్ళ ఆవిడ టీచర్గా చేస్తున్నారు. ఆయన ఎప్పుడో రాసిన డిఎస్సి రిజల్ట్ రావాలి కదా అని చెప్పి ఈలోపు ఖాళీగా ఉండకుండా వచ్చిన పని చేసుకుంటూ డిగ్నిటీ ఆఫ్ లేబర్ని గౌరవిస్తూ బ్రహ్మాండంగా వెళ్ళాడు. అండ్ ఎవ్రీడే ఎవ్రీ టైం తన కూతురుకు మాత్రం చదువు అంటే పుస్తకాల్లో ఉండేది మాత్రమే కాదమ్మా, సొసైటీలో కూడా ఉండేదమ్మని నేర్పుతూ, నీ క్లాస్ పుస్తకాలే కాదమ్మా, ఇంకా రిమైనింగ్ కూడా మంచి మంచి చదవాలమ్మా అంటూ చదువు మీద ఆమెకి ఇంట్రెస్ట్ కలిగించారు. ఏ రకంగా అంటే ఇప్పుడు ఆ అమ్మాయి చదువుతుంది కదా, నా క్లాస్ బుక్సే నేను చదువుతాను, అది కూడా నేను గైడ్లు వేరేవి కాదు, ఎక్కువ నేను టెక్స్ట్ బుక్సే ప్రిఫర్ చేస్తాను, అవే చదివానని చెప్పింది. తర్వాత ఇంట్రెస్టింగ్గా ఉన్నటువంటి వేరే బుక్స్ నేను చదువుతా, ఆటోబయోగ్రఫీ కావచ్చు, ఇంట్రెస్టింగ్ ఉన్నటువంటి రిమైనింగ్ వేరేవి కూడా. Book reading is the best నాకు హెల్ప్ చేస్తున్నట్టు చెప్పుకోవచ్చాను. సూపర్. సో ఈ అమ్మాయికి సంబంధించి ఇది రికార్డ్ అని ఎందుకంటానంటే 2022లో 598 మార్కులు వచ్చాయి ఒకరికి, అది టాప్. 2023లో 597 మార్కులు వచ్చాయి. ఆఫ్ కోర్స్ పైన 598 2022 ఉంది కదా, సో అదే టాప్. ఇప్పుడు ఈ అమ్మాయికి 599 మార్కులు వచ్చేసరికి ఇంకేముంది, ఇంకా అసలు రికార్డ్ బ్రేక్ అనుకున్నారు. మేబీ 600 ఎవరైనా వస్తే లేదో భవిష్యత్తు తెలపాలి.
ఇక ఈ అమ్మాయి ఏమంటుందంటే, నేను ఐఐటిలో సీట్ తెచ్చుకుంటా, కంప్యూటర్ సైన్స్లో ఇంజనీరింగ్ చేస్తా అని చెప్పాను. చాలా సంతోషం అమ్మ, ఖచ్చితంగా నువ్వు సాధించాలి. ఇక నెక్స్ట్ చూస్తే ఉన్నప్పుడు 599 ఈ అమ్మాయి కదా, మొత్తం రాసింది 5,34,574. అందులో పాస్ పర్సంటేజ్ వచ్చేటప్పటికి 86.69, పర్లా బాగానే పాస్ అయ్యి ఉన్నారు. సెకండ్ ప్లేస్ వచ్చేటప్పటికి శ్రీ చైతన్య స్కూల్, ఎక్కడ శ్రీకాకుళం జిల్లా పలాస దగ్గర కాశీబుగ్గ శ్రీ చైతన్య స్కూల్ చెందినటువంటి సంపతిరావు శ్రీకర్, అతనికి వచ్చేసి 597 మార్కులు. ఫస్ట్ మార్క్ వచ్చేసి నారాయణ స్కూలు 599, సెకండ్ వచ్చేసి శ్రీ చైతన్య స్కూలు, పిల్లోడి పేరు శ్రీకర్, అతనికి వచ్చింది 597. తర్వాత కోటబొమ్మాలి జిల్లా పరిషత్ స్కూలు శ్రీవల్లి 595 గవర్నమెంట్ స్కూల్. తర్వాత ఎచ్చెర్ల దగ్గర అల్లినగరం మణికంఠ 594, ఇతను జెడ్పీ స్కూలే, జిల్లా పరిషత్ స్కూలు. తర్వాత సారవకోటకు చెందినటువంటి మిశ్రానా భానుశ్రీనా, అక్కడ మధుశ్రీ, తనకు సంబంధించి 593 గవర్నమెంట్ స్కూల్. తర్వాత మందస జడ్పీ హై స్కూల్ జిల్లా పరిషత్ స్కూల్ భాగ్యశ్రీ, తనకు వచ్చేసి 596. సో మందస చెందినటువంటి భాగ్యశ్రీ 596తో థర్డ్ ప్లేస్, జిల్లా పరిషత్ కోటబొమ్మాలి శ్రీవల్లి 595 ఫోర్త్ ప్లేస్, హెచ్ఎల్ చెందినటువంటి మణికంఠ 594తో నెక్స్ట్, ఆ తర్వాత సారవకోట చెందినటువంటి మధుశ్రీ వచ్చేసి 593. ఫస్ట్ రెండు ప్లేస్లు వచ్చేసి ప్రైవేట్ స్కూల్స్ నారాయణ చైతన్య వాళ్ళు, రిమైనింగ్ ప్లేస్ వచ్చేసి ఆల్మోస్ట్ గవర్నమెంట్ వాళ్ళు సాధించడం జరిగింది. ఇక ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది సింపుల్గా, ప్రభుత్వ టీచర్లు కూడా వాళ్ళ పిల్లలని ఎందుకు ప్రభుత్వ స్కూళ్ళలో జాయిన్ చేయట్లా? ఎలిమెంటరీ స్కూల్ అన్నప్పుడు సరిగా ఎడ్యుకేషన్ ఉండి లేక స్టాండర్డ్స్ ఉండి లేక అనుకోవచ్చు. హై స్కూలేగా, హై స్కూల్లో కూడా తమ పిల్లలను పంపకుండా, గవర్నమెంట్ స్కూల్స్ పంపకుండా ప్రభుత్వ టీచర్లు వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తున్నారంటే అర్థం ఏమిటి? చాలామంది ఎన్నో సందర్భాలలో ఇదే అన్నమాట. వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు అయితే, ప్రభుత్వ టీచర్లు కూడా కాదు, ప్రభుత్వ ఉద్యోగులు అయితే వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ స్కూల్లోనే జాయిన్ చేయాలి అని కండిషన్ పెట్టాలని చెప్పేసి అన్నారు.
కానీ రైట్ టు ఎడ్యుకేషన్ కింద ఎక్కడ జాయిన్ అవ్వాలి, ఎక్కడ జాయిన్ కాకూడదు, అది మన ఇష్టం. రూల్ పెట్టేది ఏంటి? అది అయ్యేది కాదు. Then వాలంటరీగా వాళ్ళంతట వాళ్ళు, ఇదిగో మేము ప్రభుత్వ ఉద్యోగులు, మా పిల్లల్ని ప్రభుత్వ స్కూల్లోనే జాయిన్ చేస్తాం, ఇదిగో నేను ప్రభుత్వ టీచర్ని, మా పిల్లల్ని ప్రభుత్వ స్కూల్లోనే జాయిన్ చేస్తాం. అలా ఆ రోజు వస్తుందా రాదా? వీడి యొక్క main intention first place Narayana private school, second place Chaitanya private school, ఆ తర్వాత 3, third, fourth, fifth, sixth government స్కూల్కి వచ్చే సంతోషమే బాబు అని నేను చెప్తూనే మార్కులు కూడా ఎప్పుడూ లేని విధంగా ఈ రకంగా వచ్చినాయి అంటే నాకు నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. Okay, good, fine. కానీ మొదటి ర్యాంక్ వచ్చినటువంటి అమ్మాయి మనస్వి వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా ప్రభుత్వ టీచర్లు అయ్యి ఉండి ఈ అమ్మాయిని ప్రభుత్వ స్కూల్లో ఎందుకు జాయిన్ చేయాలనేది నాకు ఇప్పుడు అతిపెద్ద క్వశ్చన్ మార్క్ ఇక్కడ. నిజంగా ప్రభుత్వ స్కూళ్ళల్లో అంతగా ఎడ్యుకేషన్ ఉండదా అంటే 594, 595, 94, 595, 596, 596, 95, 94, 93 వీళ్ళంతా మరి గవర్నమెంట్ స్కూలే కదా. అంటే ఆ ఒక్క మార్కుతోనే వాళ్ళు విజయం అనేది తెలిసింది, వాళ్ళు ఫస్ట్ ర్యాంక్ అనేది తెలిసింది. ఆ ఒక్క మార్కు కోసం ప్రైవేట్ స్కూల్ జాయిన్ అవ్వాలంటారా? డిఫరెన్స్ ఎక్కడ? నాకు తెలిసి ఆ నారాయణ స్కూల్లో ఎంత చెప్పారు ఏంటో తెలియదు, కానీ ఖచ్చితంగా Manasvi first rank out of 600 599 సాధించిందంటే వాళ్ళ అమ్మ శైలజ గారు, వాళ్ళ నాన్న ప్రసాదరావు గారు, వీళ్ళ వల్లే సాధ్యమైంది అది. ఎందుకంటే స్వతహాగా టీచర్స్ అవ్వటం అండ్ వాళ్ళ పాపకు సంబంధించి ఏ డౌట్ ఉన్నా క్లారిఫై చేయటం, అండ్ టీచర్స్ కూడా చెప్పేటప్పుడు ఎలా చెప్తారు, వాళ్ళ కూతురు కాబట్టి ఈజీగా ఎలా గుర్తుంచుకోవాలి, వీళ్ళు టీచర్లు కాబట్టి పేపర్ కరెక్షన్ చేసేటప్పుడు ఒక పేపర్ చూడగానే ఫుల్ మార్కులు ఎప్పుడు అనిపించింది, ఎందుకు అనిపించింది, then ఆమె మొత్తం టిప్స్ ఇచ్చి ఉంటారు. మరి అన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్ ఎందుకు జాయిన్ చేయలేదు అన్నది నాకు అర్థం కావట్లేదు. మీరు అనొచ్చు ఇంకా చాలామంది టీచర్లు మరి వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంటని, మేబీ అది కూడా. సో వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైతే కింద కామెంట్ తెలియచేయండి. ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ స్కూల్లో జాయిన్ చేయాలా వద్దా? కనీసం ప్రభుత్వ టీచర్లు అయినా సరే వాళ్ళ పిల్లల్ని ఎందుకు జాయిన్ చేయట్లేదు ప్రభుత్వ స్కూళ్ళల్లో? Please comment. But మనసుకు సంబంధించి ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా ప్లీజ్, ఓకేనా? నిజంగా వాళ్ళ ఫ్యామిలీ మాత్రం మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా.